ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సర్కారు అటు పార్లమెంటు ఇటు దేశంలో ఉన్న రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ఒకేసారి నిర్వహించనుందా? ఏపీ ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర అధికార పార్టీ అయిన తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు అంటున్నట్లు ఆరు నెలల ముందే ఎన్నికలు రానున్నాయా అంటే ఎన్నికల ముందే వస్తాయంటున్నారు రాజకీయ నాయకులు. ఒకవేళ అటు మోదీ సర్కారు ఇటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నట్లు సార్వత్రిక ఎన్నికలు జరిగితే ఏపీలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో చంద్రబాబు ఇటీవల జరిగిన తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సమావేశంలో చెప్పినట్లు ఓ ప్రముఖ తెలుగు న్యూస్ పత్రిక కథనాన్ని ప్రచురించింది. అయితే చంద్రబాబు ఈ సమావేశంలో అధికారంలోకి వచ్చి మూడు ఏండ్లు అయిన కింది స్థాయి నేతల దగ్గర నుండి మంత్రుల వరకు ఏ ఒక్కరి పనితీరు బాగోలేదని అన్నట్లు సమాచారం. రాష్ట్రంలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన నేతల వలన గ్రూప్ రాజకీయాలకు తెలుగు తమ్ములు తెరతీసి పార్టీలో చేరిన వైసీపీ నేతలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లు తెలిసింది. చంద్రబాబు తెలుగు తమ్ములకు గట్టి వార్నింగ్ ఇచ్చారంట. వచ్చే సార్వత్రిక ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఏడాదిలో జరగాలి, కానీ ఆరు నెలల ముందే అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నాటికి ఎన్నికలు వస్తాయా బాబు గారు తమ్ములకు చెప్పినట్లు టాక్. అయితే ఇప్పటికీ ఇప్పుడే ఎన్నికలు జరిగితే గత సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుత అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి నలభై ఆరు పాయింట్ మూడు శాతం ఓటింగ్ పోలైంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ పార్టీకి నలభై నాలుగు పాయింట్ నలభై శాతం ఓటింగ్ పోలైంది. అయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే టీడీపీకి గత సార్వత్రిక ఎన్నికలు వచ్చిన అంటే నలభై ఆరు పాయింట్ మూడు శాతం నుండి ఒకేసారి ఇరవై ఆరు పాయింట్ మూడు శాతం కంటే ఇరవై శాతం ఓటింగ్ తగ్గుతుందని సర్వేలో తేలిందట. అంతేకాకుండా గత సార్వత్రిక ఎన్నికలు వచ్చిన సీట్ల కంటే సగానికి సగం సీట్లు వస్తాయని సర్వేలో వెల్లడైంది. ఇక వైసీపీ విషయానికి గత సార్వత్రిక ఎన్నికల్లో వచ్చిన ఓటింగ్ శాతం నలభై నాలుగు పాయింట్ నలభై శాతానికి మరో ఇరవై శాతం జోడై అంటే మొత్తం అరవై ఆరు పాయింట్ నలభై శాతానికి ఓటింగ్ పెరుగుతుంది. ఈ సర్వే చంద్రబాబుకు దిమ్మ తిరిగే ఫలితాలు ఇచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు సర్కారుపై ప్రజలు ఇంత తీవ్ర వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణాలు ఎలా ఉన్నాయో తెలుసా?